బీసీల రిజర్వేషన్ అంశానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వానికి గట్టి షాక్ అయితే తగిలింది. సో సుప్రీంకోర్టు ఈ బీసీల రిజర్వేషన్ అంశానికి సంబంధించిన పిటిషన్ను కొట్టివేసింది. సో గతంలో ఏదైతే రిజర్వేషన్లు 50%కు మించకుండా ఏదైతే ఎలక్షన్ నిర్వహించారో సేమ్ అదే తరహాలో, అంటే పాత పద్ధతిలోనే 50% మించకుండా ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. సో ప్రస్తుతం ఆల్రెడీ ఏదైతే హైకోర్టు దీనికి సంబంధించి స్టే ఇచ్చిన తర్వాతనే బీసీలకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, 18 తారీఖు రోజున అక్టోబర్ 18 రోజు బంద్కు పిలుపునిచ్చారు, తెలంగాణ బంద్కు. సో ప్రస్తుతం ఈ సుప్రీంకోర్టు ఇంకా పిటిషన్ కొట్టివేయడంతో ఆ బంద్ మరింత తీవ్ర రూపం దాల్చేటట్టుగా కనిపిస్తుంది. సో ప్రభుత్వం అయితే ప్రస్తుతం 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతే ఎలక్షన్కు వెళ్తామని గట్టిగా అయితే నిర్ణయం తీసుకుంది. సో ఇప్పుడు చాలా వరకు అయితే తెలంగాణ ప్రభుత్వం ఇరకాటంలో పడ్డట్టయితే తెలుస్తుంది. సో దీనికి మరి రేపటి రోజున బీసీ సంఘ నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, దీన్ని ఏ విధంగా వాళ్ళు ముందుకు తీసుకెళ్తారు, ఏ విధంగా ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టే ప్రయత్నం చేస్తారు, దానికి తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి స్టెప్ తీసుకోబోతుంది అనే విషయం అయితే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.